బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేయగలిగిన దమ్మున్న ఏకైక పార్టీ. బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము వైసీపీకి లేదు. బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము టీడీపీకి జనసేనకు కూడా లేదు. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారు. గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని బానిసలుగా చేశారు బీజేపీకి. కాబట్టే బీజేపీ పార్టీ 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా కూడా మనకి ఇంతవరకు ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు, మనకంటూ ఒక రాజధాని లేదు, విశాఖ స్టీలును కూడా ఇప్పుడు ప్రైవేటైజ్ చేస్తామని బెదిరిస్తున్నారు. ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చలేదు బీజేపీ పార్టీ. అయినా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు ఇప్పుడు టీడీపీ జనసేన. కానీ వీళ్ళిద్దరిలో ఈ అధికార పక్షానికైనా ప్రతిపక్షానికైనా బీజేపీతో కొట్లాడే దమ్ము ధైర్యము లేవు. ఎందుకంటే వాళ్ళందరూ అమ్ముడు పోయారు కాబట్టి, వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజలను తాకట్టు పెట్టారు కాబట్టి. కానీ కాంగ్రెస్ పార్టీకి అలాంటి ఏ ఇబ్బందులు లేవు. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ధైర్యంగా నిలబడి బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్మున్న పార్టీ. అందుకే ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ విషయము, ఈ అంశము కాంగ్రెస్ పార్టీ తప్పితే తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, లేకపోతే వైసీపీ పార్టీ అయినా ఏ ఒక్కరూ మాట్లాడే ధైర్యం చేయరు. ఈ రోజు వరకు కూడా మనకు ప్రత్యేక హోదా లేదు. ఇదందరము ఆలోచన చేయాల్సిన విషయం. హిమాచల్ ప్రదేశ్లో ప్రత్యేక హోదా ఇస్తే 10,000 పరిశ్రమలు వచ్చాయి. మరి మనకు 950 కిలోమీటర్ల కోస్తా ఉంది. మరి ఎన్ని పరిశ్రమలు వచ్చి ఉండాలి? కనీసం 20-30 వేల పరిశ్రమలు వచ్చేవి, మన బిడ్డలందరికీ ఉద్యోగాలు వచ్చేవి. కానీ 10 సంవత్సరాలుగా బీజేపీ మనకు వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. ఇప్పటికీ కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఈ సంవత్సరం కూడా పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు 45 మీటర్ల ఎత్తు నీళ్లు నిండాలి అని ఏ ప్రాజెక్టునైతే నిర్మాణం చేశాడో ఇప్పుడు బీజేపీ అంత ఎత్తున నీళ్లు నిలపదంట, 41 మీటర్లకే నిలుపుతుందట. అలా చేస్తే అది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది తప్ప పోలవరం ప్రాజెక్టు కాదు. కేవలం డబ్బులు మిగిలించుకోవడానికి 83,000 కుటుంబాలను R&R package ఇవ్వకుండా తప్పించుకోవడానికి బీజేపీ పార్టీ కుట్ర పన్నుతే ఆ కుట్రలో భాగమయ్యారు చంద్రబాబు గారు, జనసేన. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నా. ఇప్పటి వరకు రాజధాని లేకపోగా ఇప్పుడు రాజధాని కట్టుకోవడానికి కూడా అప్పు కింద ఇస్తున్నారు మనకు. ఈ అప్పంతా ఎవరు తీర్చాలి? మనం తీర్చాలి, లేకపోతే మన బిడ్డలు తీర్చాలి. ఏం అవసరం ఉంది మనకు? అసలు రాజధాని కట్టివ్వాలి అన్నది విభజన హామీ. రాజధాని ఢిల్లీని తలపించే రాజధాని కట్టిస్తానన్నాడు మోడీ గారు. మరి ఏమైంది? పక్కన తెలంగాణకు హైదరాబాద్ ఉంది, కర్ణాటకకు బెంగళూరు ఉంది, తమిళనాడుకు చెన్నై ఉంది, మనకేముంది?
చేతిలో చిప్పు ఉంది. ఇప్పుడు కడతారట రాజధాని, అది కూడా అప్పులు చేసి కడతారట. ఎవరు కావాలి? ఎవరు అడిగారు ఈ అప్పులని? ఎవరు నెత్తిన పెడుతున్నారు ఈ అప్పులని? విశాఖ స్టీలు మన ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. అలాంటిది ఇప్పుడు అది కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. అయినా కూడా ఏ ఒక్కరూ మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, చంద్రబాబు గారు మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు. వీటన్నిటినీ ప్రశ్నించే ఏకైక పార్టీ, దమ్మున్న పార్టీ, నిజాయితీ ఉన్న పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుందో చెప్పాలి. ఈ విషయాలన్నింటినీ ప్రజల్లో ఈ నెరేటివ్ బిల్డ్ అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ పట్ల గౌరవం పెరగదు. కాంగ్రెస్ పార్టీ పట్ల గౌరవం పెరగాలి అంటే ప్రజలలో మనం పోరాటం చేయాలి. ఏ ఈజీ ఫార్ములా లేదు దీనికి, ఇంకొక ఈజీ రూట్ లేనే లేదు. రాజకీయాలలో అధికారం రావాలి అంటే ప్రజలలో, వాళ్ళ గుండెలలో స్థానం సంపాదించుకోవాలి. దానికి ఏకైక మార్గం ఏమిటి అంటే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలి. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో కనుక్కోవాలి. ఆ సమస్యల మీద పోరాటం చేస్తేనే ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకోగలం. అందుకే కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లు అందరికీ చెప్తున్నాం, కనీసం వారానికి 2 కార్యక్రమాలు ప్రజల తరపున ఏదో ఒక కార్యక్రమం, ఏదో ఒక అంశం తీసుకొని కనీసం 2 కార్యక్రమాలు ప్రతి నెల, ప్రతి వారం 2 కార్యక్రమాలు, నెలకు కనీసం 7-8 కార్యక్రమాలు చేయకపోతే జనాలలో కాంగ్రెస్ పార్టీ నానదు. ఏదో ఒక కార్యక్రమం తీసుకోండి. ఈ వారం ఒక మండలంలో చేస్తే ఇంకో వారం ఇంకో మండలంలో చేయండి. ఈ వారం ఒక కార్యక్రమం చేస్తే ఇంకో వారం ఇంకొక అంశం తీసుకోండి. ఈ వారం ఈ మండలంలో చేస్తే ఈ మండలానికి మిగతా మండల వాళ్ళందరూ రండి, ఇక్కడ సక్సెస్ చేయండి. నెక్స్ట్ వీక్ ఇంకో మండలంలో చేస్తే ఆ మండలానికి అందరూ వెళ్ళండి, మిగతా మండలాలందరూ సక్సెస్ అవుతుంది. ఇలా మీడియా కవరేజ్ తెచ్చుకోవాలి, సోషల్ మీడియాలో పబ్లిసిటీ తెచ్చుకోవాలి. లేకపోతే జనాలలో కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తున్నారు అని ప్రజలకు కనిపించకపోతే, మన జెండాలు కనిపించకపోతే, మన అంశాలు ఏ పోరాటం చేస్తున్నామో ఆ అంశాల మీద మనం హైలైట్ చేయకపోతే ప్రజల గుండెల్లో మనకు స్థానం వస్తుంది అనుకోవడం భ్రమ. మళ్ళీ చెప్తున్నాం, కోఆర్డినేటర్ల బాధ్యత చాలా ఎక్కువ ఉంది. కాంగ్రెస్ పార్టీ నమ్మి కోఆర్డినేటర్ల మీద ఒక బాధ్యత పెట్టింది. దయచేసి కోఆర్డినేటర్లు మండల కమిటీలు అన్ని వేసుకోవాలి. మండల కమిటీలు వేసి మండల ప్రెసిడెంట్లు వేసుకోవాలి, మండల ప్రెసిడెంట్లు వాళ్ళ కమిటీలను వేసుకోవాలి, మండల కమిటీలు అయిపోయిన తర్వాత గ్రామ కమిటీలు వేసుకోవాలి. ఇలా అన్ని జరిగితే తప్ప, ఆర్గనైజేషన్ మనం స్ట్రెంగ్తన్ అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ బిల్డ్ కాదు.
కాంగ్రెస్ పార్టీ పెరగాలంటే ఇంకొక పని కూడా చేయాలి. కాంగ్రెస్ పార్టీ బేస్ పెరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ ఎక్కడుందో ఆ ఓటు బ్యాంకును మళ్ళీ తెచ్చుకోవాలి. గత ఎన్నికల్లో చూసాం, ప్రజలు వైసీపీకి ఓట్లేశారు, టీడీపీకి ఓట్లేశారు, జనసేనకు ఓట్లేశారు. కాబట్టి ప్రజలు ఎక్కడో ఒక చోట ఉన్నారు. కాబట్టి మనకు ఓటు బ్యాంకు తెచ్చుకోవాలి అంటే వీళ్ళ దగ్గర నుంచే తెచ్చుకోవాలి. ఎక్కడో లేదు, ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీరు ఎంత మందితో వీలైతే అంత మందితో మాట్లాడాలి. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నారో వాళ్ళతో మాట్లాడాలి. గ్రామ లెవెల్లో లీడర్లైనా, మండల్ లెవెల్లో లీడర్లైనా, లేక టీచర్లైనా, ప్రొఫెషనల్స్ అయినా.